Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచే వ్యక్తి తెలంగాణలో aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఆ పథకం అయితే అమలు చేయబోతున్నారు. అలాగే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు పింఛన్ పెంచి ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వ్యక్తిని aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించారు. అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి గత ప్రభుత్వంలో చాలా మందికి అయితే అర్హత లేని వాళ్ళకైతే పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు అయితే తీసేశారు. మొత్తానికైతే నివేదిక కూడా సమర్పించారు సీఎం రేవంత్ రెడ్డి గారికి అధికారులు. మొత్తానికైతే సీఎం గారు అయితే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఈ రోజు మనకైతే వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి మరి కాసేపట్లో జమ చేయబోతున్నారు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పింఛన్ కోసం. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. కాబట్టి మరి కాసేపట్లో జమ చేస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ప్రతి నెల ఇదే విధంగా వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. ఇది గమనించాలి. కాబట్టి మీరైతే ఈ పింఛన్ అయితే ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. ఎందుకంటే కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రానికి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాలంటే కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు ఈ పింఛను. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ వెసులుబాటు కూడా కల్పించబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఈ కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి జమ చేయబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి చేయూత పథకం అమలు చేస్తున్నారు అనేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. Thank you.